Welcome to S twenty five news channel Mahabubabad. నేను మీ గాండ్లకి. ఎన్నో రోజులుగా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న వైస్ చైర్మన్ మహమ్మద్ ఫరీద్పై ఏర్పాటు చేసిన అవిశ్వాస తీర్మానంలో దగ్గర దగ్గర ముప్పై నుంచి ముప్పై రెండు మంది అవిశ్వాసానికి చేతులు లేబట్టి అవిశ్వాసం గెలిచే విధంగా సన్నాహాలు జరిగాయి. ఆ విధంగానే మీ అన్ని పార్టీల సభ్యులు గత నెలలో కలెక్టర్ గారికి అవిశ్వాస తీర్మానం అందజేయడం జరిగింది. కలెక్టర్ గారు మార్చి నాలుగున అంటే ఈరోజు సాయంత్రం మూడు గంటలకి అవిశ్వాస బలపరీక్షకి సమయం కేటాయించడం జరిగింది. ఈ బలపరీక్షలో భాగంగా ముప్పై ముప్పై మందికి పైగా సభ్యులు అవిశ్వాస తీర్మానానికి ఓటేయడం జరిగింది. ఈ అవిశ్వాస తీర్మానం ఆర్డీఓ గారి అధ్యక్షతన జరగడం, అవిశ్వాసం గెలవడం, వైస్ చైర్మన్ పదవిని కోల్పోవడం జరిగింది. మిగతా సభ్యులు వార్డు కౌన్సిలర్లు చెప్తున్నా మమ్మల్ని పట్టించుకోకపోవడం, మమ్మల్ని శంకర్ నాయక్ గారి అనుచరుడుగా ఉంటూ మమ్మల్ని ఏ విధంగా పట్టించుకోకపోవడం, ఏ విధంగా సహకారాలు అందించకపోవడం వల్లనే మేము మహమ్మద్ ఫరీద్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగిందని వారు చెప్పి ఈరోజు అవిశ్వాసాన్ని గెలిపించుకోవడం జరిగింది. ఇదే విషయాన్ని ఫరీద్ని అడగగా తను ఏమంటున్నాడంటే, నేను చేసిన తప్పేమిటి? నేను అందరినీ నా అన్నదమ్ముళ్ళ లెక్కనే చూసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఏది అడిగినా ఏం చేసినా నేను నా వంతు సాయంగా నేను చేశాను. వీరికి అవిశ్వాసం పెట్టాలనే ఆలోచన వచ్చినప్పుడే చైర్మన్ మీద పెట్టకుండా నా మీద ఎందుకు పెట్టాడు అంటే, నేను అవినీతి చేశానా, అక్రమాలు చేశానా, దోపిడీ చేశానా, దౌర్జన్యాలు చేశానా, కమిషన్లు తీసుకున్నానా, ఇలా పలు రకాల ప్రశ్నలు ప్రశ్నించడం జరిగింది. తను చెప్పే విధానం ఏంటంటే, చైర్మన్ కాకుండా నేను నా సొంత నిర్ణయాలతో ఏం చేయగలను అంటే, ఏది ఉన్నా చైర్మన్ గారి సహకారంతోనే నేను చేయగలను తప్ప నా సొంత నిర్ణయాలను చేయడానికి నేను చైర్మన్ కాదు కదా. నేనంటే ఎందుకంత కుట్ర అంటే, నేను ఎమ్మెల్యే గారికి, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారికి సన్నిహితంగా ఉంటూ అన్న తమ్ముడు అని పిలిపించుకునే విధంగా ఉండడం వీళ్ళ ఓర్వలేని తలమా, లేకపోతే నిజంగా నేను పొరపాటు చేసిన ఆ పొరపాట్లు ఏందో నాకు చెప్పొచ్చు కదా, నేనేం చేసిన పొరపాట్లు అయితే నాకు కూడా తెలిసేది కదా. ఇట్లా అవిశ్వాసం పెట్టి నా పదవిని తీసేయడం ఎంతవరకు సమంజసం? నేను ఒక ఉద్యమకారుణ్ణి, ప్రజల కోసం నిత్యం అందుబాటులో ఉండే వ్యక్తిని మీద ఇలా అబాసు పాలు చేయడం ఎంతవరకు న్యాయం? ఇంతమంది నా మీద కక్షగట్టి నా వైస్ చైర్మన్ పదవికి అవిశ్వాసం పెట్టడం అనేది ఎంత ఘోరం. చూసుకుంటే ఇతర పార్టీ వాళ్ళు అవిశ్వాసం పెడతారు, కానీ నా కోసం అన్ని పార్టీల వారు ఏకం కావడం అనేది ఇక ప్రజలే ఆలోచించుకోవాలి.
మహమ్మద్ ఫరీద్ ఇచ్చిన మెమోరాండం ఏంటిదంటే, నన్ను ప్రజలు పదవ వార్డు ఇరవై ఏడు వార్డు ప్రజలు ఎన్నుకోవడం వల్ల నేను కౌన్సిలర్గా ఉన్నాను. నేను ఒక ఉద్యమకారుణ్ణి. నేను చేసిన పొరపాటు ఎవరి సహకారం లేకుండా నా వార్డుని అభివృద్ధి చేయడమా? వచ్చే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందే విధాల అందే విధంగా నేను ముందుండి చేయడం అనేది రెండో పొరపాటు. పదవి బాధ్యత స్వీకరించి స్వీకరించినప్పటి నుంచి అనునిత్యం ఇరవై నాలుగు గంటలు ప్రజల మధ్యలో ఉండడం నా పొరపాట? వైస్ చైర్మన్కు రావాల్సిన కమిషన్లు నేను తీసుకోకపోవడం నా పొరపాట? చైర్మన్ గారికి వచ్చే కమిషన్లలో ఇతర లావాదేవీలలో నేను డబ్బులు ఆశించకపోవడమా? డ్రైనేజీలు, పారిశుద్ధం, సీసీ రోడ్లు ఇలా వగైరా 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 పనులలో నేను లంచం తీసుకోకపోవడం, కమిషన్ తీసుకోకపోవడం, ప్రజలకు ముందుండి పనులు చేయించడమే వీళ్ళందరికీ నచ్చకపోవడమా? కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఎవరి దగ్గర కమిషన్ లేకుండా అందరికీ అర్హులైన వారికి ఇచ్చే విధంగా దళిత బంధు, బీసీ బంధు ఇలా పలు అభివృద్ధి పనులు చేయడమేనా నేను చేసిన పొరపాటు అని చెప్పి ఫరీదు ఒక పత్రాన్ని రిలీజ్ చేయడం జరిగింది. నా తప్పుంటే ప్రజలే చూసుకునేవాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్లో. కానీ సొంత పార్టీ వాళ్ళే బీఆర్ఎస్ పార్టీని నమ్ముకుని ఉన్న నన్ను బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే వెన్నుపోటు పొడవడం నాకు బాధాకరంగా మారింది. ఇప్పటికైనా నా కోసం ఓటు వేయకుండా ఉన్న చిట్టాల జనార్దన్, కర్పూరపు పద్మ గారికి నా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ఫరీద్ ఎప్పుడైనా ప్రజల మధ్యలో ఉన్నాడు, ప్రజల మధ్యలోనే ఉంటాడు. ఇక ముందు పదవి లేకున్నా, కౌన్సిలర్ కూడా పదవిగా పదవి లేకున్నా కూడా నేను ప్రజల మధ్యనే. నాకు ఈ అవమానాలు నాకేమి కొత్త కాదు. ఉద్యమ కాలంలో మొదటి నుంచి వెన్నంటూ ఉన్న ఉద్యమకారుని నేను. ఈ పదవి కాకపోతే ప్రజలు మెచ్చుకుంటే ఇంకో పదవి వస్తుంది నాకు. ఏది ఏమైనా ఈ ఫరీద్ ఓడిపోలేదు. చాలామంది రాజనీతి విశ్వాసానికి తెర ముగిసింది. ఉత్కంఠ సమయంలో అవిశ్వాసం గెలిచింది.